మళ్ళీ ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్లు రద్దు చేస్తాం.
ఫ్రీ హోల్డ్ అంటే?
సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్రంలో దాదాపు 13 లక్షల ఎకరాల్లో 4 లక్షల ఎకరాలను అక్రమంగా ఫ్రీ హోల్డ్ చేసినట్లు గుర్తించామని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు అయితే తెలియజేశారు. ఈ భూముల్లో 25,000 ఎకరాల వరకు రిజిస్ట్రేషన్ చేయగా వాటిలో 8,000 వరకు అక్రమంగా గుర్తించినట్లయితే చెప్పారనమాట. నిషేధిత జాబితా నుంచి భూములను అక్రమంగా తొలగించి 4 లక్షల ఎకరాలతో పాటు 8,000 ఎకరాల రిజిస్ట్రేషన్ అయితే రద్దు చేసేందుకు చర్యలు అయితే తీసుకున్నామన్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనంతో కాలిపోయిన కార్యాలయ భవనాన్ని ఆధునీకరించారు. దీన్ని సిసోడియా ప్రారంభించారనమాట. మీడియాతో మాట్లాడారు. దహనమైన 2400 దస్త్రాలను పునఃసృష్టిస్తామని, కలెక్టర్ తహసీల్దార్ల కార్యాలయంలో ఉన్న రికార్డుల లింకు దొరకడంతో ఇది సాధ్యమైందని వివరించారు. వీటి ద్వారా ఫ్రీ హోల్డ్ భూముల అక్రమాలు బయటపడ్డాయని చెప్పేసి వెల్లడించారన్నమాట. దస్త్రాల దహనం కేసు దర్యాప్తు కొనసాగుతుందని, కొందరిని అరెస్ట్ చేశామని, బయటి వారితో సంబంధాలు ఉండడంతో దర్యాప్తునకు సమయం తీసుకుంటుందని చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దాదాపు ఇవన్నీ కూడా ఈ ఫ్రీ హోల్డ్ సంబంధించిన ల్యాండ్లన్నీ కూడా ఇప్పుడు రిజిస్ట్రేషన్లు అయితే ఏపీలో రద్దు అయితే కాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది సాక్షాత్తు మనకి రెవెన్యూ కార్యదర్శి గారే చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఏపీలో చాలా భూములకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు అయితే వీటికి సంబంధించి రద్దు అవుతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.